హాయ్ హలో అండి, నేను ఇవాళ చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. ఏమేమి కావాలో చెప్తాను చూడండి. ఆనియన్స్ ఒకటి తీసుకోండి. నేను ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక రెండు, కారానికి తగ్గట్టుగా. నెక్స్ట్ వచ్చి ఇవి అర కేజీ చిక్కుడుకాయలు. నేను ఎక్కువ మోతాదులో చేస్తున్నాను. మీకు అంటే మీకు ఎలా నచ్చితే అలా చేయండి. నా అంటే మేము ఎక్కువ మంది కాబట్టి దీన్ని ఇలా చేస్తున్నాను. అర కేజీ చిక్కుడుకాయలకి ఒక పెద్ద ఆనియన్ ఒకటి, రెండు టమాటాలు గ్రేవీ కోసం. మిగతా ప్రాసెస్ అంతా నేను అదే మసాలా అవన్నీ వేసే వండేటప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఆయిల్ వేసాను. అంటే హీట్ ఎక్కడానికి తొందరగా. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను అర కేజీ వండుతున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ మరిగిన తర్వాత ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. చూడండి ఆయిల్ మరిగింది. నేను కొంచెం జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర తప్ప ఇంకేం వేయనండి పోపులు అవి, తాలింపు గింజలు అంటారు కదా, వేయను. నెక్స్ట్ వచ్చేసి ఆనియను, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, పచ్చిమిరపకాయలు సపరేట్ సపరేట్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కారానికి తగ్గట్టే వేసుకోండి పచ్చిమిరపకాయలు. నేను పచ్చిమిరపకాయలు లేకుండా కర్రీ అయితే చేయను, అందుకని వేసాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. చూడండి బాగా బ్రౌన్ కలర్లో వచ్చాయి, చూసారు కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ప్రతి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. కొంచెం మసాలాగా తింటారు కాబట్టి మా వాళ్ళు, దానికి తగ్గట్టుగా వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఆల్రెడీ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసేస్తున్నాను. అది పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఘాటుగా స్మెల్ వస్తుంది కదా, దానికోసం బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ చిక్కుడుకాయలు వేసుకుందాం. ఆల్రెడీ నేను అన్నీ క్లీన్ చేసుకొని ఉంచుకున్నాను, వేసేస్తున్నాను. అర కేజీ చిక్కుడుకాయలు. ఇవి ఇందులో తొందరగా మగ్గడానికి పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూడండి సాల్ట్ అంటే నేను ప్రస్తుతానికి అది తొందరగా మగ్గడానికి, మీరు ఒకేసారి ఇప్పుడు కూరకు తగ్గట్టుగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అంటే నేను మళ్ళీ వేస్తాను, టమాటాలు మగ్గడానికి కూడా వేస్తాను సాల్ట్, అందుకని ముందే నేను ఒక స్పూన్ వేసాను. తర్వాత నెక్స్ట్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, ఇంకా దీన్ని <laughs> మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. మనం దీనికి తగ్గట్టుగా పసుపు వేసుకున్నాము. ఇవి ఎందుకు వేస్తారంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మనం కలిపేసేసి మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయి. మగ్గినాక టమాటాలు వేసుకుందాం. చూడండి, కలిపేసాను. నీట్గా కలిపేసుకొని అంత ఉప్పు అవన్నీ పట్టడానికి కలిపేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందామండి. అవి మగ్గుతాయి. ఒక పావు గంట తర్వాత, పది నిమిషాల తర్వాత మనం చూస్తే బాగా మగ్గి ఉంటాయి. మగ్గిన తర్వాత బాగా మగ్గాలండి. ఇవి మగ్గితే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. చిక్కుడుకాయ కూర ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. మా ఇంట్లో చాలా ఇష్టం, అందరికి ఇష్టం నాకు. కానీ నేను వండే పద్ధతిలో వండితే అందరికి ఇష్టం అన్నమాట. ఇది అంటే మీ ఇష్టం, మీరు ఎలా చేసుకుంటారో. అంటే నేను ఇలాగే చేస్తాను కాబట్టి ఎందుకైనా మంచిది యూట్యూబ్లో <laughs> పెడుతున్నానండి. మధ్య మధ్యలో నవ్వుతున్నానని కామెంట్ అయితే అస్సలు చేయకండి. ఫస్ట్ టైం కదా, కొంచెం భయంగా భయంగా తీస్తున్నాను వీడియో. హాయ్ చూడండి, మళ్ళీ నేను చెప్పాను కదా పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ మగ్గు పెట్టండి అని మీ ముందు చూపించడానికి. చూసారా ఎలా మగ్గాయో, చాలా బాగా మగ్గుతాయి అన్నమాట. ఉప్పు వేసేసి పసుపు వేసి పెట్టుకుంటే మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందాం. బాగా బాగా ఫ్రై అయ్యాయి కదండి. చూడండి, ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడు టమాటా వేసుకుందాం. చూడండి, రెండు టమాటాలు, అర కేజీకి రెండు టమాటాలు సరిపోతాయి. గ్రేవీగా కావాలంటే బాగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కర్రీ, అందుకే రెండు టమాటాలు వేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకుందాం. కారం రుచికి తగ్గట్టుగా వేసుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు రెండో మూడో వేసాను. ఇప్పుడు కొంచెం ఒక స్పూను కారం వేసుకుంటున్నాను, సరిపోతుంది నాకు తెలిసి. మీరు బాగా కారంగా తినే వాళ్ళైతే కొంచెం కొంచెం హాఫ్ స్పూన్ వేసుకోండి, అర కేజీకి సరిపోతుంది అనమాట. ఇవి ఇలా మగ్గనిద్దాం. దీంట్లో నేను చెప్పాను కదా ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసుకుంటానని. టమాటా మగ్గడానికి మళ్ళీ ఒక హాఫ్ స్పూను కరివేపాకు వేసుకుంటాను. నూనె స్పూను వేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు మళ్ళీ మగ్గ పెడదాం. మీరు అనుకోవచ్చు మసాలాలు ఏమీ లేదు కదా అని. నేను ఓన్లీ గరం మసాలా ఒక్కటే వాడతాను, ఎందుకంటే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి ఆ ఫ్లేవర్ దీనికి చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా వేస్తాను. ఇంకోండి, కొంచెమే వేసాను నేను, ఎక్కువ కూడా వేయలేదు, ఒక పావు స్పూను. బాగుంటుంది గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా మగ్గ పెడదాం.
టమాటా మగ్గిన తర్వాత గ్రేవీ లాగా వస్తుంది. అప్పుడు మనం కర్రీ దించేసుకోవడమే. చూడండి, టమాటాలు మగ్గాయి. ఇప్పుడు వీటిని కలుపుకుందాం. కలుపుకున్నాక అది గ్రేవీలాగా ఎలాగ వస్తుంది అంటే గ్రేవీలా రాదు, మొత్తం కర్రీ అంతా ముద్ద ముద్దగా ఉంటుంది కలిపిన తర్వాత. నేనైతే ఇలాగే చేస్తానండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. నా వంట నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. చూడండి, కలిపాను. బాగా కలుపుకోవాలి. మొత్తం చిక్కుడుకాయలకంతా కారం కూడా పట్టాలన్నమాట. కలుపుకొని కొంచెం టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కలవాలి కదండి బాగా, అందుకని కొంచెం గ్లాస్ టీ గ్లాస్ అంతే వాటర్ వేసుకుని, ఎందుకంటే నేను అంతా ఆయిల్తోనే కర్రీ చేస్తాను ఎక్కువ. చూడండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. మీరు నమ్ముతారా నమ్మరా అని చూపించడానికి టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. అంటే కారం అవన్నీ చిక్కుడుకాయలు పట్టడానికి మాత్రమే కొంచెం వాటర్ వేసుకుంటారు. మరి ఎక్కువ వాటర్ వేసుకున్న టేస్ట్ మారిపోద్ది అనమాట. ఇదిగో చూడండి, ఇలాగ ఉండాలి కర్రీ. ఇప్పుడు ఇది బాగా అంటే కొంచెం మసాలా అంతా పట్టడానికి మాత్రమే, మసాలా అంతా ఏమీ లేదులే కానీ జస్ట్ గరం మసాలా వరకు వేసాను. ఇదంతా మగ్గిన తర్వాత మీకు కర్రీ ఎలా ఉందో నేను చూపిస్తాను. మీకు ఇప్పుడే వేసుకున్నా పర్వాలేదు కొత్తిమీర, నేను జస్ట్ గార్నిష్ కోసం మాత్రమే వేస్తాను. ఎందుకంటే మా పిల్లలు కొత్తిమీర స్మెల్కి తినరు అనమాట. సో ఇది కర్రీ అనమాట. నెక్స్ట్ లాస్ట్ది చూపిస్తాను. నెక్స్ట్ లాస్ట్ కాదు, లాస్ట్ కర్రీ అంటే మొత్తం ఎలా ఉందో మీకు చూపించడానికి ఎలా ఉందో కర్రీ చూపిస్తాను. ఇది మగ్గాలి, ఇది మొత్తం మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, చూపిస్తాను. సరే, అంత బాగుందో కలర్ఫుల్గా చాలా బాగుంది కర్రీ. చూపిస్తాను చూడండి. చూడండి కాలుతుంది. సరే, అంత బాగుందో ఇలా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ వాటర్ కాదు, అంతా ఆయిల్తోనే మగ్గిస్తుంది అనమాట కర్రీ అంతా. చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. స్టవ్ ఆపేసుకుందాం. అయిపోయింది కర్రీ. ఇంక తినడమే. తినేది కూడా వీడియో చూపించమనుకో ఎటకారంగా మాట్లాడతారు కాబట్టి. సో ఇది నేను చేసిన కర్రీ. ఏమనుకోవద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా ఫార్వర్డ్ చేయడం అదంతా చూపించడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను చేసే పద్ధతిలో మాత్రమే కర్రీ చూపించాను. చూడండి, చాలా నే అంటే మనం చేసుకునే పద్ధతిలో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా కర్రీ కానీ మీరు ఎప్పుడైనా ప్రయత్నం చేసి నచ్చుంటే మాత్రం నాకు కామెంట్ కంపల్సరీగా కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైం లాంగ్ వీడియో తీశాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ తీశాను. నేను ఫస్ట్ టైం కర్రీతో వచ్చాను యూట్యూబ్లో లాంగ్ వీడియో. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.